ఏతే షోడశ భోగాస్య బాంధక్ష్మోం శ్రీకృష్ణాంతక యుధిష్ఠ విధిష్టాత గోపీ వత్సవం కేశవాయ నమః వామనాయ నమః శ్రీధరాయ నమః ఋషికేశాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ నమః ప్రద్యుమ్నాయ నమః పురుషోత్తమాయ నమః అధోక్షజాయ నమః నారసింహాయ అచ్యుతాయ నమః జనార్దనాయ ఉపేంద్రాయ నమః హేతోం శ్రీకృష్ణాయ నమః ఓం కమలానాథాయ నమః దేవసనాతనాయ నమః లీలాపాఠకులాయ నమః దేవకీనందన శ్రీ
ఏమండి
ఆ, ఆ, ఆ.
మళ్ళా చేస్తాను పది నిమిషాలు.
లీలాచలవాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనోజ్యాయ హిరణ్యపాత్రం యోగ పునంతరాజ నీలాచలవాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం మంగళం కోసలేంద్రాయ జై రమా రమణ గోవిందో హాయ్ శ్రీ ఆంజనేయ వరద గోవిందో హాయ్ శ్రీ అక్రూర
రామ గోవిందో హార్ వర్త గోవిందో హార్. బయట వేద్దాం అనుకున్నా.
పర్లేదు పర్లేదు కానీ.
శుభయా యాడ బయట ఉందా?
హరి పాపాలు విశేష పాపం అకాల
సైడ్ కన్నా రండి సార్.
ఇదిగో
ఇదిగో ఇదిగో
నేను
బాబాయ్
మా ఎగ్ పెట్టి మా రే ఎగ్ పెట్టి.
ఎలా ఎవరు వచ్చారు? ఒక్క నిమిషం. ఏంటిది? ఏం బిల్డింగ్ ఇది? కనుక్కోవాలి.
చెప్పక్క. పెడతా పెడతాను అక్క, డ్యూటీలో ఉన్నాను. పెడతాను పెడతాను. అయ్యా ఇంకో కనబడేసరికి.
కాస్ట్ మామూలుగా మామూలు కాస్ట్ ఇచ్చారు సార్. గతం కంటే ఒక తగ్గించారు ఎస్టిమేట్లో. ఇప్పుడు ఇలాగైతే మాకు వద్దని చెప్పి అబ్జెక్ట్ చేస్తున్నాం చాలా.
బాగానే ఉంటుంది.
ఇది ఇట్లాగా మధ్యలో అట్లా వస్తుంది సార్ గ్రాస్కి, ఇది రెండు పక్కల కట్టుకునేటట్టు ఇదైతే కంఫర్టబుల్గా ఉంటుందని సెకండ్ టైం గవర్నమెంట్ డిజైన్ చేసింది సార్.
రెండు పక్కలు కట్టేసి
అది
హౌసింగ్ ఒకటి.
అది కాదు సార్, ఏదో వాళ్ళ ఆల్టర్నేటివ్ థింకింగ్ ఏదో ఉంది సార్ వాళ్ళు.
గాలికి కూడా లేకుండా ఉంటుందండి. గూడు అయితే గూడు అయితే గాలికి కూడా లేకుండా ఉంటుంది.
హలో, మీ భూమి మీ హక్కు పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం జరుగుతున్న సందర్భంగా మన గౌరవనీయులు ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారైన శ్రీ
అలాగే ఒంగోలు ఆర్డీఓ గారికి, అలాగే మన ఒంగోలు మండల
ఇచ్చి ఉన్నారు, దానికి సంబంధించినటువంటి మ్యూటేషన్స్ చేయట్లేదు అని అది స్టేట్ లెవెల్లోనే ఆపి ఉన్నారు. గవర్నమెంట్ అది ఎప్పుడు ఎనేబుల్ చేస్తే డీకేలు ఇచ్చిన వాళ్ళకి మేము మ్యూటేషన్ చేయడానికి యాక్షన్ తీసుకుంటాం. మీరు కొంతమంది అడిగి ఉన్నారు, మేము చాలా సంవత్సరాల నుంచి భూమి మీద ఉన్నాము, మాకు.
ఈరోజు చేజర్లలో మీ భూమి మీ హక్కు అనే ఒక మంచి కార్యక్రమం పెట్టి ఈరోజు మనకి సభాధ్యక్షులు శ్రీకృష్ణ గారు, ఆర్డీఓ గారు లక్ష్మీ ప్రసన్న గారు, ఎంఆర్ఓ నాయక్ పురుషులు గారు, కరవాది వెంకటరామయ్య గారు, మండల పార్టీ అధ్యక్షులు గుండపనేని శ్రీనివాసు గారు, నలమోతు గంగాధర్ గారు, గ్రామ కమిటీ అధ్యక్షులు పవన్ గారు, ఎండిఓ రాజశేఖర్ గారు, అదేవిధంగా సుధాకర్ గారు, పిఏఎస్సి చైర్మన్ ముప్పవరం శ్రీను గారు, నరసింహరావు గారు, శ్రీను గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన గ్రామస్తులకి అందరూ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి గమనిస్తే ఇప్పుడే మన ఆర్డీఓ గారు చెప్పారు, మన భూమి మన హక్కు. ఎందుకంటున్నారంటే ఈ పేరు కూడా అంతకుముందు గవర్నమెంట్లో ఏం జరిగింది అనేది కూడా మీ అందరికి కూడా తెలుసు. పాస్బుక్ అనేది మన హక్కు అది. ఎందుకంటే మన తాతల నాటి నుంచి వచ్చిన పొలం కానీ, లేకపోతే మనం వ్యవసాయం చేసుకునేది కానీ, ఇవన్నీ కూడా మన తరతరాల నుంచి తల్లిదండ్రులు ఇచ్చినవి, లేకపోతే మనం కష్టపడి సంపాదించుకొని కొనుక్కున్న భూమి అది. అలాంటి భూమిని కూడా ఎప్పుడు కూడా రాజముద్ర ఉంటుంది ఇదివరకు కాలంలో కూడా. దాన్ని తీసి పోయినసారి ప్రభుత్వంలో ఒక ముద్ర వేరే అప్పుడుండే ముఖ్యమంత్రి తలకాయ ఒకటి పెట్టి ఆయన పుస్తకం మాదిరి ఆయన ఆస్తి మాదిరి దాని ప్రకారంగా ఆ రోజు చేయడం జరిగింది. దాంట్లో రకరకాల తప్పులు కూడా చేశారు. ఏదైతే పాస్బుక్లు ఇస్తున్నారో దాంట్లో తప్పులు కూడా జరిగితే ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని రాజముద్రతోటి ఈరోజు అందరికి కూడా మళ్ళా కొత్త పాస్బుక్లు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. కొత్త పాస్బుక్ల్లో కూడా అన్నీ కూడా వెరిఫికేషన్ చేసి దానికి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈరోజు ప్రభుత్వం మన రెవెన్యూ వాళ్ళంతా కూడా ఈరోజు అన్నీ కూడా పాస్బుక్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు మన దగ్గరికి వచ్చే లోపలికి ఆరు వందల అరవై ఐదు పాస్బుక్లు మన గ్రామంలో ఉన్నాయి. అవన్నీ కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతూ ఉంది. మనకు ఒంగోలు అర్బన్లో వచ్చేసి మూడు వందల యాభై రెండు, ఒంగోలు రూరల్లో వచ్చి పదిహేను వందల ఎనభై రెండు, కొత్తపట్నంలో రెండు వేల ఐదు వందల ఇరవై రెండు, మొత్తం నాలుగు వేల నాలుగు వందల యాభై ఆరు పాస్బుక్ల్ని మన నియోజకవర్గం వరకు మన వీయడం జరుగుతూ ఉంది. ఈరోజు మనకు ఉండే కంప్లైంట్స్ కూడా దాంట్లో పాస్బుక్లో కూడా ఒకసారి చూసినప్పుడు దాంట్లో బార్ కోడ్ కూడా ఇచ్చారు. కొత్త పాస్బుక్లో మీకు బార్ కోడ్ కూడా ఇచ్చారు. మీ పొలాన్ని మీరు మనం ఈరోజు సెల్ ఫోన్లో చూసుకునేటట్టుగా దానికి సర్వే స్కెచ్గా ఇవన్నీ ఇచ్చారు. ఇదివరకు లాగా చేత్తో రాయటం కానీ ఇట్లాంటివన్నీ లేకుండా కంప్యూటరైజ్ చేసి మీకు బార్ కోడ్ కూడా ఇచ్చారు. ఈ బార్ కోడ్ కూడా మనం ఎక్కడున్నా కూడా మన సెల్ ఫోన్లో చూసుకున్నా కూడా ఎవరి పేరు మీద ఉంది, అదేవిధంగా ఎంత సైట్ ఉంది అన్నీ కూడా మనం చూసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మనం పోయి ఇదివరకు ఈసీ అప్లై చేయటం, లేకపోతే మన పొలం మన మీద ఉందా, ఆన్లైన్లో ఇంకోటి పేరు మీద మార్చారా, లేకపోతే ఆన్లైన్లో నాకు తెలియకుండా పోయి ఇంకోటి చేసుకున్నాడు, ఇలాంటివన్నీ కూడా సమస్యలు రాబోయే రోజుల్లో రావు. ఈరోజు ఎక్కడ కూర్చున్నా కూడా ఏ దేశంలో ఉన్నా కూడా మన భూమి మన పేరు మీద ఉందా లేదా చూసుకోవడానికి కూడా ఈ అవకాశాన్ని ఈరోజు కల్పించారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. దాంతోపాటు మన గ్రామం స్కెచ్ కూడా, మీ పొలం స్కెచ్ కూడా వెడల్పు ఎంత ఉంది, లోతు ఎంత ఉంది, దాన్ని కూడా సర్వే చేసి దాన్ని కూడా రిపోర్ట్ ఇచ్చారు. కాబట్టి ఎందుకంటే ఇదివరకు రోజుల్లో అంతా కూడా ఈ సైట్ ప్రాబ్లం, రెవెన్యూ ప్రాబ్లం పూర్తిగా పోకుండా ఉండటానికి కారణాలు ఇవే. ఎవరో ఒకరి పేరు మీద అప్పుడుండే పరిస్థితుల్లో ఏదో ఒక డబ్బులతోటో లేకపోతే ఇంకోటితోటో తీసుకొని వేరే వాళ్ళు ఎక్కియటం, వేరే వాళ్ళు మన కోర్టుకు వెళ్ళటం, కోర్టులో తిరగటం, ఇలాంటి సమస్యలన్నీ ఉండేవి. అలాంటి సమస్యలు లేకుండా ఈరోజు పూర్తిగా ఉండే విధంగా ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఈరోజు ప్రభుత్వం చేస్తుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. దీంతో పాటు కొన్ని డౌట్స్ కూడా చెప్పారు. ఎందుకంటే పాతది, అంతకుముందు ఉండే పాతది ఇందాక ఒకసారి చూశారు, ఎకరా ఇరవై నాలుగు సెంట్లు, ఎకరా తొంభై ఐదు సెంట్లు ఉంటే పోయిన గవర్నమెంట్ వచ్చేసి ఎకరా ఇరవై నాలుగు సెంట్లు చేశారు సర్వే చేసి.
ఇప్పుడు వచ్చిన పాస్బుక్లో కూడా ఎకరా ఇరవై నాలుగు సెంట్లే ఉంది. అంటే ఆ రోజు సర్వే చేసిన రిపోర్టు ప్రకారం ఎట్లా ఉందో అలా చేసినట్టున్నారు. కానీ మన వాళ్ళు చెప్పేది ఎకరా తొంభై ఐదు ఉందని చెప్పేసి మన వాళ్ళు అంటున్నారు. అలాంటి ఊర్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు నేను ఎంఆర్ఓ వారికి చెప్తున్నాను, అదేవిధంగా మన సెక్రటరీ కూడా చెప్తాను. ఏ గ్రామానికి ఆ గ్రామం సెక్రటరీలు కూర్చొని ఎంఆర్ఓ వారు కూడా ప్రతి గ్రామంలో కూర్చొని ఏదైనా ఒక యాభై వంద ఇలాంటి ప్రాబ్లం ఉంటే ఆన్ స్పాట్ దాన్ని కూర్చొని దాన్ని రెక్టిఫై చేసిన తర్వాతే మీకు పాస్బుక్ ఇస్తారు. బాగుండే పాస్బుక్లన్నీ కూడా మీరు తీసుకోండి. ఇందాక చెప్పినట్టు తంపేసి పాత పాస్బుక్ హ్యాండ్ ఓవర్ చేసి కొత్త బుక్ తీసుకోండి. కొత్త బుక్ మీకు అన్నీ కూడా మీ పేరు తప్పు లేకుండా, మీ ఇంటి పేరు తప్పు లేకుండా, సర్వే నెంబర్ తప్పు లేకుండా మీకు అన్నీ కరెక్ట్గా ఉందా లేదో జాగ్రత్తగా చూసుకొని అప్పుడు మీరు తీసుకోండి. ఏదైనా కూడా ఇంటి పేరు స్పెల్లింగ్ తప్పు ఉంటాయి, లేకపోతే తండ్రి పేరు తప్పు ఉంటే అవన్నీ కూడా కంప్లైంట్ ఇస్తే దాన్ని మార్చి మళ్ళీ ఇస్తారు. మీరు ఏదో ఒకటి ఇచ్చేయాలి అని చెప్పేసి అలా తీసుకోకుండా రేపు మళ్ళీ దీన్ని బ్యాంక్ కాడికో లేకపోతే ఎక్కడికన్నా పోయినప్పుడు మళ్ళీ మీది తప్పు ఉందని చెప్పేసి మళ్ళీ పరిగెత్తుకునే ఉండే పరిస్థితి, మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ తిరిగే పరిస్థితి, ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఖచ్చితంగా మీకు ఇచ్చేది పాస్బుక్ పాతది అన్నీ బాగుందా లేదా, పేర్లు కూడా బాగున్నాయా లేవా అన్నీ కూడా చూసుకోండి. చూసుకున్న తర్వాతే మీకు ఇచ్చిన పాస్బుక్ మీరు తీసుకోవాలని చెప్పి కూడా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. దాంతోపాటు ఏ అయితే ఇంకా కంప్లైంట్స్ ఉన్నాయో, భూమి ఎక్కువ ఉండి ఇట్లా ఉండేవి మీరు రాసేయండి, సర్వే చేస్తారు. సర్వే చేసి ఎక్కువ ఉంటే దాన్ని తీసేసి కొత్త పాస్బుక్ మీకు మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేస్తారు. అదేవిధంగా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు మేము వ్యవసాయం చేస్తున్నాం, కానీ మాకు పాస్బుక్ లేదు, మాకు ఏం లేదు అంటే కాగితాలు లేవంటే దాన్ని కూడా రాసి ఇవ్వండి, దాన్ని డీకే ఇస్తాం. అదే కానీ వాన్పిక్ భూమిలో లేకపోతే అమ్మేసిన వాన్పిక్ దగ్గర మీరు మళ్ళా చేస్తా అలాంటివి ఉంటే ఎవడేం చేయలేడు. ఎందుకంటే వాన్పిక్ భూమికి ఆల్రెడీ మీరు అమ్మారు, అమ్మే డబ్బులు ఇవాళ వాళ్ళు లేకపోయినా కూడా పొజిషన్లో మీరున్నా కూడా మనం చేసేది ఉండదు. అలాంటివి కాకుండా మీరు నిజంగానే చేసే ఉంటే అవి ఇవ్వండి, దాన్ని కూడా చేసి మీకు డీకే పట్టా ఇస్తారు. పట్టా వచ్చిన తర్వాత మళ్ళీ పాస్బుక్ మీకు అన్నీ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి మీరు అందరూ కూడా చూసుకొని చేసుకోవాలని చెప్పేసి కూడా మీ అందరినీ కోరుకుంటున్నాం. ఈరోజు మండలం అంతా కూడా ఒక్కో దగ్గర నుంచి ఇంకా మొదలు పెడతారు. అన్ని ఊర్లో ఒక్కొక్క రోజు కూర్చొని అందరు కూడా కొత్త పాస్బుక్లు ఇచ్చే కార్యక్రమాలను కూడా ఈరోజు చేపడతారని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత రెవెన్యూ సమస్యలు తగ్గించాలనేదే మన వాళ్ళ ఉద్దేశం. రెవెన్యూ సమస్యలు ఆన్లైన్ సిస్టమ్ కానీ ఇవన్నీ కూడా ఏదైతే రెవెన్యూ ఇబ్బందులు ఉన్నాయో దాన్ని అన్నీ కూడా ఒక్కొక్కటి సార్ట్అవుట్ చేస్తారు. ఈరోజు ఇదివరకు ట్వంటీ టూ ఏ కానీ లేకపోతే ఇలాంటివన్నీ ఉండేవి కూడా ఈరోజు ఆర్డీఓ ఎంఆర్ఓ లెవెల్ కూడా నిన్నే జీవో ఇచ్చారు. కాబట్టి ఇంకా పైకి గవర్నమెంట్కి కూడా పోయే పని కాదు. అలాంటిది ఏదన్నా కూడా ట్వంటీ టీలో పెట్టి మీకు మన ఇబ్బంది పెడతా ఉంటే దాన్ని కూడా కాగితాలు తీసుకొచ్చారంటే దాన్ని కూడా మార్చేసి మీకు అవన్నీ కూడా చేసే కార్యక్రమాలు కూడా చేస్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇలాంటి రెవెన్యూ సమస్యలు పూర్తిగా తగ్గాలనేదే ఈరోజు ప్రభుత్వ ఉద్దేశం అని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఉపయోగించుకోండి, ఓపికగా చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఓపిక లేకుండా మీరు వెళ్ళిపోయారంటే రేపు మళ్ళీ బాధపడే పరిస్థితులు వస్తాయి. ఈరోజు మనకు కొన్ని ఏ అయితే బాగున్నాయో అవన్నీ కూడా ఇస్తున్నారు పాస్బుక్లు. దాంట్లో ఏదైతే బాగలేవో దాన్ని అబ్జెక్షన్ పెట్టండి. దానికి సెక్రటరీ ఉంది, ఎంఆర్ఓ గారు ఉంటారు, కూర్చొని అవన్నీ నోట్ చేసుకొని దాన్ని అన్నీ కూడా కరెక్ట్ చేసి జీరో లెవెల్లో తీసుకొచ్చే బాధ్యత కూడా ఎంఆర్ఓ గారు చేస్తారని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి అందరూ కూడా తెలియజేస్తూ ఈరోజు కొత్త పాస్బుక్ ఇస్తున్న మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారికి కానీ, అదేవిధంగా రెవెన్యూ మంత్రి గారికి కానీ, అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో ఉండే వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా ఇది మీ అందరికీ ఉపయోగపడుతుందని చెప్పి ఈ సందర్భంగా.
పాటిబండ్ల మరియమ్మ గారు రండి.
కృష్ణ పక్కరా.
కొంజేటి కృష్ణమూర్తి,
చూసుకుంటారులే. ఓకే, ఇదిగో నువ్వు వెనక్కి రయ్యా.
గద్దె కుమారి,
ఓకే.
చేజర్ల శ్రీనివాసరావు,
ఓకే అమ్మా.
సుబ్బారావు, సుబ్బారాయుడు, కనుమూరి ప్రభుదాస్, కను తమ్మనబోయిన వెంకట శేషయ్య, చాగ.